Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక లో కాస్ట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి ramavarappadu, అలాగే నేషనల్ హైవేకి వచ్చేసి సెకండ్ వస్తుందండి. మనకి గ్రూప్ హౌస్ అయితే మనకి సేల్కున్న ఫ్లోర్ అయితే మాత్రం 4th floor అండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. మనకి plan ఉంది, lift ఉంది, మనకి bank loan కూడా వస్తుందండి. వీళ్ళు ప్రజెంట్ అయితే రెంట్కి ఇచ్చారు. మనకి ఎనిమిది వేలు అయితే రెంట్ వస్తుందండి. ఈ ఫ్లాట్ అయితే ఎస్ఎఫ్టీ వచ్చేసి ఏడు వందల యాభై వస్తుందండి. మనకి ల్యాండ్ షేర్ అయితే పదమూడు గజాలు అయితే ల్యాండ్ షేర్ అండి. ఫ్లాట్ అయితే చాలా నీట్గా ఉందండి. చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుంది మనకైతే. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదండి, చాలా స్పేసెస్ గానే ఉంది మాస్టర్ బెడ్రూమ్ కూడా. అటాచ్డ్ బాత్రూమ్ అన్నమాట. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. మనకి కిచెన్ కూడా చాలా స్పేసెస్ గానే ఉందండి. అలాగే వాష్ ఏరియా అండి. ఇటు పక్క వచ్చేసి మనకి వాష్ ఏరియా అన్నమాట. ఈ ఫ్లాట్కి అయితే మాత్రం ఓన్లీ బైక్ పార్కింగ్ తోనే మనకి సేల్ అండి. హైవేకి సెకండ్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. ఇది హాల్ కూడా చాలా స్పేసెస్ గానే ఉంది. కానీ మనం చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే కొద్దిగా చూపించలేకపోతున్నామండి. మీరు కనుక డైరెక్ట్గా వస్తే విజిట్ చేసి మీరు చూడొచ్చండి. అలాగే ramavarappadu రింగ్ వచ్చేసి హాఫ్ కేఎం అనమాట. చూస్తున్నారు కదండి, నేషనల్ హైవేకి వచ్చేసి సెకండ్ వస్తుంది అనమాట. మంచి రద్దీగా ఉండే ఏరియా అన్నమాట. మనకి lift కూడా ఉందండి, plan ఉంది, lift ఉంది. ఓన్లీ బైక్ పార్కింగ్ తోనే సేల్ అన్నమాట. వాళ్ళైతే ఈ ఫ్లాట్ కాస్ట్ అయితే మాత్రం కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. హైవేకి జస్ట్ సెకండ్ అన్నమాట. మనకి చాలా రీజనబుల్కి వచ్చినట్టేనండి. మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఎనిమిది వేలు అయితే రెంట్ వస్తుంది అనమాట. చూస్తున్నారు కదండి, హైవేకి సెకండ్ వ్యూ కూడా చాలా బాగుందండి. ఇక్కడ నుంచి ramavarappadu రింగ్ హాఫ్ కేఎం అనమాట. అలాగే హైవేకి వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ అండి. లొకేషన్ పరంగా చాలా బాగుందన్నమాట.
కేవలం ఇరవై మూడు లక్షలకే ఈ ప్లాట్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చండి. ఈ ప్లాట్ అయితే మాత్రం ఒక చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుందండి. మీరు గనక హైవేకి దగ్గరలో టూ బిహెచ్కే కనుక లో కాస్ట్లో చూస్తున్నట్టయితే ఈ ప్రాపర్టీ అయితే మీకు చాలా సూటబుల్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, హైవేకి జస్ట్ సెకండ్ ఫిఫ్టీ మీటర్స్ అనమాట, వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట. ఇలాంటి ప్రాపర్టీ అయితే మీరు మిస్ చేసుకోవద్దు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనకు కనపడేదే ramavarappadu రింగ్ అండి. జస్ట్ ఇక్కడ నుంచి హాఫ్ కేఎం అనమాట.